లోకేష్ ఈ రోజున మంత్రిగా అయ్యాడు. ఈ రోజున చైర్మన్ పదవిలో ఉన్న అతన్ని దించేసి మీకెవరో భజన చేసే కార్యక్రమాన్ని ఎవరైతే భజన చేస్తున్నారో వాళ్ళకి పట్టం కట్టాలనుకుంటున్నాం. ఖబర్దార్ చంద్రబాబు నాయుడు గారు, ఇది ఈ ఆటలకి చాలా 2019 ఎన్నికల్లో మేమంతా ఒకటవుతాం. ఈ రోజున పోలా గారిని కనుక చైర్మన్ గా దించితే బీసీలందరూ ఒకటయ్యి రానున్న రోజుల్లో ఇదే ఎమ్మెల్యే స్థానానికి, పెనమలూరు ఎమ్మెల్యే స్థానానికి పోలా గారిని పోటీ పెడతామని మీరు అనుకున్నారు మేము ఓసీలో మేము చెప్పింది జరగాలని కాదు. బీసీలు అందరూ 52% రాష్ట్రాల్లో మేము ఉన్నాం. ఈ నియోజకవర్గం అత్యధిక బీసీలు ఉన్న తెలంగాణ నియోజకవర్గంలో మీరు తరతరాలుగా ఎమ్మెల్యేలుగా మంత్రులుగా మీ దగ్గర డబ్బు ఉందన్న అహంకారంతో మమ్మల్ని పదవుల నుంచి కింద దించాలనుకుంటున్నారు. రానున్న రోజుల్లో మీకు బుద్ధి చెప్తా. ఎమ్మెల్యే గారికి గారండి, చంద్రబాబు నాయుడు గారిని బీసీ సంఘం హెచ్చరిస్తుంది. మా బీసీలకి ఇచ్చిన పదవులు కానీ వెనక తీసుకుంటే కనుక మాకు చిచ్చులు పెట్టి అన్నదమ్ములాగా ఉన్న మమ్మల్ని కనుక కించపరిస్తే కనుక రానున్న 2019లో మిమ్మల్ని ఎక్కడ గెలవనివ్వకుండా బీసీ సంక్షేమం ఉంటుందని, రానున్న రోజుల్లో ప్రతి వార్డులో ప్రతి ఎమ్మెల్యే స్థానానికి బీసీలు పోటీలో ఉంటారని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ సభాముఖంగా తెలియజేస్తూ హెచ్చరిస్తూ రానున్న రోజుల్లో పోలా గారిని చైర్మన్ గా తొలగిస్తే కనుక రానున్న రోజు 2019 ఎమ్మెల్యేగా నామినేషన్ వేయిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.